ఒక పెద్ద ఓడ ఇంజిన్ చెడిపోయింది మరియు ఎవరూ దానిని రిపేర్ చేయలేకపోయారు. కాబట్టి వారు ముప్పై సంవత్సరాలకు పైగా అనుభవమున్న మెకానికల్ ఇంజనీర్ను నియమించుకున్నారు. ఇంజనీర్ ఇంజిన్ను పైనుండి క్రింది వరకు చాలా జాగ్రత్తగా పరిశీలించాడు. ప్రతిదీ చూసిన తర్వాత ఇంజనీర్ తన బ్యాగ్ను దించి ఒక చిన్న సుత్తిని బయటకు తీసి మెల్లగా ఒక మెకానికల్ భాగాన్ని కొట్టాడు. కొద్దిసేపటి తర్వాత ఇంజిన్ తిరిగా ప్రాణం పోసుకుంది. ఒక వారం తర్వాత ఇంజనీర్ ఆ భారీ ఓడను రిపేర్ చేయడానికి అయ్యే మొత్తం ఖర్చు గురించి ఓడ యజమానికి చెప్పాడు. ఒకటి ఏడు మూడు ఒకటి ఆరు మూడు ఒకటి రూపాయలు. యజమాని దానిని నమ్మలేకపోయాడు మరియు వెంటనే వివరణాత్మక ఇన్వాయిస్ను అభ్యర్థించాడు. సమాధానం చాలా సులభం. సుత్తితో కూడిన ట్యాప్ ధర నూట డెబ్బై మూడు రూపాయలు. ఎక్కడ కొట్టాలో మరియు ఎంత కొట్టాలో తెలుసుకోవడం పదిహేడు లక్షల ముప్పై ఒక్క వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయలు. కథ యొక్క నీతి: ఒకరి నైపుణ్యం మరియు అనుభవం యొక్క విలువను గుర్తించండి, ఎందుకంటే అవి చాలా సంవత్సరాల కష్టాల ముగింపు. నేను ముప్పై నిమిషాల్లో ఒక పని చేస్తే, నేను ముప్పై నిమిషాల్లో దాన్ని ఎలా చేయాలో నేర్చుకోవడానికి ఇరవై సంవత్సరాలు గడిపాను. కాబట్టి మీరు నిమిషాలకు కాదు, సంవత్సరాలకు నాకు రుణపడి ఉంటారు. మేము ఆసక్తికరమైన మరియు బోధనాత్మక కథలను పోస్ట్ చేస్తాము. మా ఛానల్ను ట్రాక్ చేయడానికి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి.